Hi friends, welcome back to my channel Durga's kitchen 916. Friends, ఈరోజు నేను చందమామ పరిగెలు ఫ్రై చేస్తున్నానండి. ఎలా చేయాలో రండి చూసేద్దాం. ఇవి చందమామ పరిగెలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇగోండి చూడండి, ఇవి శుభ్రంగా తలకాయ తోక కట్ చేసుకొని ఇలా దీనికి చేదులాగా ఉంటుందండి, ఇది తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. ఇది చాలాసేపు పట్టిందండి నాకు, మినిమం ఒక 2 గంటలైనా పట్టింది దీన్ని కడగడానికి. మొత్తం తలకాయ తోక తీసేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వేస్తున్నానండి నేను. ఇవి ఒక గంట ముందు ఇలా సాల్టు కారం వేసుకొని పసుపు నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ పిండుకొని రండి చూపిస్తాను. ఇక్కడ నేను ఒక 3 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నానండి. ఇక్కడ ఒక పెద్ద గరిటతో ఒక గరిటె వేసుకున్నానండి. ఇక్కడ ఒక స్పూను పసుపు వేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. ఇలా మొత్తం పిండేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మ వండేది, మా అమ్మమ్మ కూడా వండేదండి. ఇవి ఏంటంటే అవి నాటు పరిగెలు అనుకుంటండి. అవి అయితే చాలా బాగుండేవి. ఇవి చందమామ పరిగెలు అంటే మెత్తళ్ళు ఉంటాయి కదండి, ఎండి చేపల్లో మెత్తళ్ళు అవండి ఇవి. ఇలా శుభ్రంగా కలుపుకోవాలండి. కడిగేసుకొని నాకు ఇవి చేయడానికి ఫ్రెండ్స్ 2 గంటలు పట్టిందండి నాకు ఖచ్చితంగా. ఈ తలకాయలు తోకలు కట్ చేసి శుభ్రంగా నీట్గా కడగడానికి రుద్ది రుద్ది కడగాలి ఫ్రెండ్స్. ఇవి ఈ పులుసు అస్సలు కనపడదండి. జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది నేను ఒక గంట సేపు నానపెట్టానండి. చూడండి, ఒక గంట అయినా ఇవి ఇలా నానిపోవాలి. ఇక్కడ నాకు మొత్తం కలిసిపోయినాయండి చూడండి.
ఇదిగోండి, ఇలా కలిసిపోవాలి చక్కగా. ఆ లోపల నల్లగా ఉంది చూసారా, అది కూడా తీసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఏదైనా సరే నీట్గా కడుక్కోవాలండి, అప్పుడు మనకి నీసు వాసన రాదండి ఏ కర్రీ అయినా సరే. షాపుల్లో వాళ్ళు ఎలా కడుగుతారో ఎలా చేస్తారో తెలియదు కదా. మాంసం కూడా మనం శుభ్రంగా కడుక్కోవాలి. 4-5 సార్లు ఇలా మూత పెట్టేసుకొని ఒక గంట సేపు ఉంచుకున్నానండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడైనా నేను ఇంకొంచెం పసుపు వేస్తానండి, అక్కడ వేసాను అయినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేస్తానండి. ఏంటో ఫ్రెండ్స్, నాకు ఇదొక అలవాటండి. నాకు ప్రతి కర్రీలో కూడా ఫస్ట్ టైం పసుపు వేస్తానండి, తర్వాత ఏమైనా సరే వేస్తాను, వేపుతాను ఉల్లిపాయలు అవి. నూనెలో మాత్రం పసుపు వేయాల్సిందే ఖచ్చితంగా. నా ప్రతి వంటలో కూడా ఖచ్చితంగా పసుపు ఉంటుంది చూడండి. నేను పసుపు అలా ఎక్కువ వేసేస్తాను. ఇక్కడ నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి చూడండి. ఇలా ఇవి కూసేపు వేగాలండి, అప్పుడు తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి సన్నగా కట్ చేసేసానండి. నేను చెప్పానుగా ఫ్రెండ్స్, ఆన్లైన్లో మిషన్ కొన్నానని, ఆ మిషన్తో కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇది ఎర్రగా వేపుకోవాలి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవచ్చండి దగ్గరుండి చక్కగా. చూడండి, ఇలా వేపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ మూత పెట్టుకుంటున్నాను. ఇది ఒక్క 10 నిమిషాలండి. ఇక్కడ సన్న ఫ్లేమ్ పెట్టాను చూడండి, దగ్గరుండి హై ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోవచ్చు. ఇక్కడ నేను కరెక్ట్గా ఓ 10 నిమిషాలు యాగనిచ్చానండి చూడండి. ఇలా ఏగితే చాలు. ఇక్కడ నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకున్నాను. ఇది నేను రోట్లో నూరానండి. రోట్లో నూరితేనే మన అమ్మమ్మలు వండుతారు కదండి, ఆ టేస్ట్ వస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఇది రోట్లో నూరుకున్నాను. ఇక్కడ చిన్న అల్లం ముక్క, 2 ఎల్లుల్లిపాయలు వేసాను. చిన్న అల్లం ముక్క ఏం కాదులేండి, ఒక 100 గ్రాముల దాకా వేసాను అల్లం ముక్క. ఒక ఎల్లుల్లిపాయ వేసాను పెద్దది, పెద్ద సైజుది. ఇప్పుడు దీంట్లో చక్కగా మిక్స్ అయిపోవాలండి ఇలా.
ఇప్పుడు ఇది కూడా మగ్గనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గనివ్వాలి. చూడండి, అంత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇలా అయిపోతాయి. చూడండి, బాగా ఎగిపోయింది చక్కగా. ఇప్పుడు మనం దీంట్లో చేపలు వేసేసుకుంటామేనండి. ఇందక్కడ నానబెట్టుకున్నాం కదా ఉప్పు కారం పసుపు వేసుకొని, అవేనండి. నేను గంట టైం పట్టింది నాకు ఇవి. చూడండి ఎలా అయిపోయినాయో. ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తానండి. ఇలా మొత్తం చేపలన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడే కదపాలండి, ఇంకా తర్వాత కదుపుతాం కుదరదు. ఎందుకంటే ఇవి ముక్క అయిపోతాయి. చేప మాత్రం చూసి జాగ్రత్తగా ఇప్పుడు కలిపితేనేనండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు చేతిలో ఫోన్ ఉండడం వల్ల కుదరలేదు. ఒక్క నిమిషం ఆగండి. నేను ఇది సన్నసెగలో పెట్టేశాను. ఇక్కడ పట్టుకొని తిప్పుతున్నా చూడండి. ఇలా మొత్తం తిప్పుకోవాలండి కలిసేలాగా. ఇప్పుడు తిప్పుకుంటేనే ఫ్రెండ్స్, చేప పచ్చిగా ఉన్నప్పుడే తిప్పుకోవాలి. ఇంకా చేప అయితే నూనెలో మగ్గిందంటే గరిటి పెట్టకూడదు, ఎందుకంటే చేప చేపగా ఉండదు ఫ్రెండ్స్. ఇది చేపకు ఒక ముద్ద చప్పున తినొచ్చండి, విడిగైనా తినొచ్చు, చాలా బాగుంటుందండి.
మూతేసి.
వీటిల్ని పరుగులు అంటారు, చందమామ పరుగులు అంటారు, మళ్ళీ ఇంకా చాలా పేర్లు ఉంటాయి. మేమైతే చందమామ పరుగులు అంటామండి ఇవి. ఇక ఇట్లా సన్న సెగ మీద మినిమం ఒక గంట అయినా మగ్గిందండి నాకు ఈ కర్రీ. ఇక్కడ చూడండి, ఇక దీన్ని మనం కదపకూడదు. ఇదిగోండి ఇట్లా ఇట్లా తిప్పుకుంటామే. కదిపామంటే ఇక చేప చేప మొత్తం పప్పు పప్పు అయిపోద్దండి, అస్సలు కదపకూడదు. ఇక్కడ నేను మసాలా జిమ్ముకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుంటానండి. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా ఇక ఇది కదపకూడదండి, అడుగు చక్కగా ఎర్రగా ఏగిద్దండి. ఇక అప్పుడు మనకిది ఏగిపోయి మగ్గిపోయినట్టు అర్థం చేసుకోండి. ఇలా మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఇది అవ్వాలండి. చూడండి, ఇక నేను సన్న సెగలో పెట్టాను ఇక్కడ. ఓకే, చూడండి కర్రీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని అస్సలకి గరిటె పెట్టి తిప్పకూడదండి, పక్క నుంచి చక్కగా స్లోగా తీసుకోవాలి. అప్పుడే ఇది ముక్క ముక్కగా వచ్చిద్ది, లేకపోతే చితుకుపోద్దండి. ఇక్కడ నాకు అయిపోయింది. ఓకే, ఇప్పుడు నేను మా వారికి రైస్ పెట్టానండి. అమ్మో, ఇది కూడా కాలుతుంది బాగా. రైస్ చూడండి పొగలు కనపడుతుందా. ఇప్పుడు మా వారికి ఇస్తాను, చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తారు.
ఇవి చందమామ పరిగెలంట, టేస్ట్ చేయండి. ఇది చేపకు ఒక ముక్క ముద్ద పెట్టుకోవాలనుకుంటా.
చేపకు ముద్దకి విడిగా కలపడం కాకుండా ఇలా ముక్కు ముక్కు పట్టుకుని తింటాం. ఓకే.
కలపడానికి అవ్వదు.
కలిపితే ఇలా ముక్క అయిపోద్ది. కలుపుకుంటే ఇలా ముద్ద కలుపుకొని ఇలా ముక్క తీసుకొని ఇలా ముద్ద పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా బాగుంది. ఈ సన్మాన పరుగులు ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి చేసుకుని ఇలా కలుపుకొని ఇలా ముద్ద ముద్ద పెట్టుకోవాలి. ముక్క ముక్క
ఇవి వేసేటప్పుడు తిప్పుతామే, తర్వాత ఇక తిప్పకూడదు.
అలా తిప్పితే నలిగిపోద్ది ముక్క. ఇలా ముక్క ఉండదు, ముక్క లేకుండా పీసులు ఇవి అయిపోద్ది మనకి.
అవును.
కోడిగుడ్డు పొడుగు ఎలా అయిద్ది అలా పొడుగునే అయిపోద్ది అనమాట. ముక్క తిప్పకుండా అంటే ఇలా ముక్క ముక్క కింద ఇలా వస్తుంది.
అవును.
అప్పుడు ఇలా కలుపుకునేటప్పుడు కూడా దీన్ని కలపకూడదు. ఇలా ముద్ద పెట్టుకున్నప్పుడు ఈ ముద్దలో కలుపుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఈ పల్లెటూరులో ఇష్టంగా చేస్తారు ఇవి.
బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది చాలా.
పల్లెటూరులో బాగా చేసుకుంటారు ఇవి.
పల్లెటూరులో మామూలుగా కాలువలు అంటే బాగుంటుంది.
అవి నాటు పరుగులు అనుకుంటా.
అవి నాటి ఈ మామూలుగా ఏంటంటే ఈ మామూలుగా చెరువుల్లో అవి మామూలుగా ఇవి పెంపకం ఇది వేరు. పల్లెటూరులోకి వచ్చేసరికి కాలువలు అమ్మట చెరువులో వలలు వేస్తారు. వలలు వేస్తే అవి నాటి అంటే అవి మందే నీరు అన్నమాట. అవి
ఇవి ఎండితే మెత్తళ్ళు, పచ్చి ఏమో సందమామ పరుగులు.
ఎండితే మెత్తలు సన్మాం పరుగులు అంటారు. ఇవి బాగుంది, చాలా బాగుంది టేస్ట్ కూడా. అన్ని దీంట్లో కరెక్ట్గా సరిపోయింది చక్కగా మసాలా అన్నీ.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే,
బాయ్ చెప్తావా?
bye friends. Okay.
Bye friends.